తెలుగుదేశం పార్టీపై, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు నాయకత్వంపై ఇప్పటికే ఒక ముద్ర ఉంది. ఆయన కొన్ని వర్గాలకే ఒత్తాస పలుకుతారు, తన వారికే ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు, తనకు వంతపాడిన వారిని మహానుభావుల్లా చూస్తారు, వ్యతిరేకించే వారిని నీచులుగా ప్రచారం చేయిస్తారు అన్న అపవాదు కూడా ఉంది. రామోజీరావు గొప్ప వ్యక్తే, పత్రికా రంగంలో తన పత్రికను అగ్రగామిగా నిలిపిన సక్సెస్ఫుల్ పర్సనే. కానీ ఆయన ఒక వ్యాపారవేత్త, రాష్ట్రం కోసమో ప్రజల కోసమో పనిచేసిన వ్యక్తి కూడా కాదు. పత్రికతో పాటు అనేక వ్యాపారాలు ఉన్నాయి. ఆ వ్యాపారాల్లో కూడా చిన్న చిన్న పెద్ద పెద్ద లొసుకులు ఉన్నా కూడా వాటెవరినూ ప్రశ్నించకపోవడానికి కారణం ఈ పత్రికే. అంటే మీడియాను కూడా అడ్డు పెట్టుకొని ఆయన తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించు విస్తరిస్తూ పోయారన్నది నిజం. రామోజీ ఫిలిం సిటీ గర్వకారణమని చెప్తూ ఉంటారే కానీ ఆ గర్వకారణమైన ఆ ఫిలిం సిటీ వెనుక ఎన్నో వేల మంది ఇబ్బంది పడిన ఉదంతాలు ఉన్నాయి. వేల ఎకరాలు ఒక ప్రైవేట్ వ్యక్తి చేతిలో ఉండిపోయాయి, దాన్ని ఎవరూ ప్రశ్నించలేదు. లక్ష నాగళ్లతో దున్నేస్తా అంటూ కూడా ఒక సందర్భంగా